హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెండ్స్ అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, తాటి చెక్క ఎలా ఉడకబెట్టుకొని తినాలో ఈ వీడియో ద్వారా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఏం కాయ అంటారా దీన్ని? చెక్కాయ. చెక్కాయ ఇది పుండు కాదు, ఇది చెక్కాయ అంటారు. చూడండి, చెక్క ఇది గట్టిగా ఉంటుంది. దీన్ని ఎలా కోస్తానో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఒక ముట్టి. అయితే మూడు ముట్లు. Super smell. ఈ చెక్క ఎలా కోస్తానో చూడండి. ఇది కొద్దిగా పండుకాయ ఉన్నట్టు,
ఉల్లికాయ పచ్చికాయ.
కొద్దిగా పండు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా కోసేసాను. ఇది ఉట్టి ముట్టే చూడండి. బా అదే మెత్తంగా ఉండేది, ఇదే గట్టిది. ఇవి పెద్దోళ్ళ కాలంలో కుండలల్లో ఉడకబెట్టి ఒకటి తినేది.
కుండలల్లో అంటే ఉట్టి నీళ్లు పోసే తాటేకేసా.
తాటేకేసి తాటేకేసి నీళ్ళు పోసి ఉడకబెట్టేది. అలా ఉండేది అప్పుడు. ఇప్పుడు ఎవరు చేస్తున్నారా ఇంత రిస్క్ తీసుకోవట్లే. చూడండి ఎంత సింపుల్గా గో చేస్తున్నా. ఉడకబెట్టి కానీ తింటే ఎలా ఉంటుందంటే సూపర్గా ఉంటుంది.
నీళ్లు పోకుండా తాటాకు ముంగపాయ కట్టేదా? నీళ్లు పోకుండా
నీళ్ళు ఏం బల్లే నీళ్ళు వేసి ఉడకబెట్టేసేది.
నీళ్ళల్లో వేస్తే సౌరం కదా.
ముంగపాయలు వేస్తే నీళ్లు తగలవు కదా, నీళ్లు తగిలితే సొవ్వంగా పోతాయి అంటారు.
ఏం కాదు, ఉడకబెట్టేయటం. ఇదే ఫ్రెండ్స్, మూడు ముట్లు చెక్క అయితే తాటి చెక్క తాటి చెక్క అయితే కోసేసాము ఫ్రెండ్స్. ఇదైతే ఉడకబెట్టి అప్పుడైతే తిని చూపిస్తాను ఎంత రుచిగా ఉంటుందో. మీరు కూడా ట్రై చేయండి
తెలుసు తెలుసు.
ఫ్రెండ్స్. చెక్క అయితే ఉడకబెడుతున్నాము. చెక్క అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తాటి చెక్క అయితే ఉడికిపోయింది. కాలిపోతుంది ఫ్రెండ్స్, ఇదైతే కాలిపోతుంది. చెక్క అయితే ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఇది తిని ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. సూపర్గా ఉంది, తీయగా ఉంది. ఈ పెద్దవాళ్ళ కాలంలో అయితే ఉడకబెట్టుకొని అయితే తినేది, కానీ ఇప్పుడైతే తింటం లేదు. మీకు మీకు చూపించాలని ఈ చెక్క ఎడక ఎలా ఉడకబెట్టుకొని తినాలో మీకైతే చూపించాలని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సూపర్గా ఉంది చెక్క అయితే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.